Hi buddies, welcome to CHIVYA'S World. Happy new year అండి అందరికీ. Wish you happy new year. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, బట్ కొంచెం డిలే అయిపోయింది. కొంచెమేం కాదు, చాలానే డిలే అయిపోయిందండి. పెడదామనుకుంటే కొంచెం టైం సెట్ కాలే నాకు పిల్లలతోటి. సో ఎట్ లాస్ట్ ఇప్పటికీ నాకు టైం అనేది సెట్ అయిపోయింది. యాక్చువల్గా ఇవాళ జనవరి ఫస్ట్ మేము టెంపుల్కి అనేది వెళ్తామండి, కొంచెం గాడ్ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి. బట్ ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే మా చిన్నత్త గారు అమ్మవారికి ఒడిబియ్యం పో పోస్తున్నారండి. సో మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారు ఆ ఒడిబియ్యం పోయటానికి. సో మేము నేను కొంచెం మా చిన్నత్తకి హెల్ప్ చేద్దామని కిందకి దిగుతున్నాను. నేను వెళ్ళేసరికి మా చిన్నత్త మంచిగా పూజ చేసేసుకుంది పూజ చేసేసుకుంది తను మార్నింగే లేచి పాపము కావాల్సిన పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్ని రెడీ చేసి పెట్టుకుందండి. సో ఇక్కడ చూస్తున్నారుగా అమ్మవారికి చీరలు, పండ్లు. సో ఇక్కడైతే మేము ఇప్పుడు అమ్మవార్లకంటే బేసికల్లీ కాళ్ళకి పసుపు రాసుకోవటమే కదండి. సో ఫస్ట్ అయితే నేను రాసేసుకుంటున్నా పసుపు అనేది. సో మా అత్త ఇక్కడ పసుపు కూడా మేము వెళ్ళే నేను వెళ్ళేసరికి పసుపు కూడా అంతా కలిపి అంతా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వర్క్ అనేది రెడీగా చేసి పెట్టుకుంది. సో ఇప్పుడు నేనైతే పసుపు రాసేసుకున్నాను అండి. కొంచెం నాకు థిక్గా రాసుకోవటం నచ్చుతుంది పసుపు అనేది. సో ఇప్పుడైతే నేను ఇగో మా చిన్నత్త వచ్చేసింది, మంచిగా రెడీ అయ్యి వచ్చేసింది ఆమె. పాపం రెడీ అయ్యి కూర్చుంది. సో ఇప్పుడైతే నేను మా చిన్నత్తయ్యకి కూడా రాస్తున్నానండి పసుపు అనేది. సో ఇక్కడ పసుపు అనేది రాయటం అయిపోయినాక నేను మళ్ళీ పైకి వెళ్ మా మామయ్య వస్తున్నారండి ఇక్కడ. ఎందుకంటే మా మామయ్యకి జనవరి ఫస్ట్కి కూడా ఆఫీస్ అనేది ఉంది. మా మామయ్య ఎస్బీఐలో వర్క్ చేస్తారు. సో ఇక్కడ మా పెద్ద బిడ్డకి చిన్న బిడ్డకి ఆ రోజు ట్యూషన్ కూడా ఉందండి. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ డే నుండే ఎగ్జామ్స్ ఉన్నాయంట. సో వాళ్ళు మీకు హాయ్ చెప్తున్నారు. సో వాళ్ళు మార్నింగే ట్యూషన్కి వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళిపో మా మామయ్య ఆఫీస్కి వెళ్ళే టైంలోనే దింపేసి వెళ్తా అనేసి వాళ్ళని తీసుకొని వచ్చిండ్రు. సో మా చిన్నత్త గారు ఇక్కడ పసుపు రాయించుకొని వెళ్ళండి. మా బిడ్డ మా పెద్ద బిడ్డ పేరు వర్ణిక, చిన్నమ్మ పేరు సహస్రిక. సో పసుపు రాయించుకొని వెళ్ళమనేసి అని అంటే పసుపు రాయించుకొని వెళ్ళటానికి ఇక్కడికి వచ్చిండ్రండి. అత్తయ్య చిన్నత్త వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు. సో నేను ఇక్కడ పసుపు అనేది రా సో నేను ఇక్కడికి పసుపు అనేది రాస్తున్నా. మా మామయ్య నవ్వుకుంటూ జోకులు వేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ మా పెద్ద బిడ్డకి రాయగానే చిన్నగా రాస్తుంటుంటే గులుగులు అవుతుందని నవ్వుతుంది తను. మా అక్కకి కూడా ఈరోజు ఆఫీస్ ఉందండి. సో తను థర్టీ ఫస్ట్ నైట్ లీవ్ పెట్టుకుంది థర్టీ ఫస్ట్న. సో ఈరోజు ఆఫీస్ ఉందని తను ఆఫీస్కి వెళ్ళిపోయింది. వీళ్ళని వీళ్ళని మా మామయ్య డ్రాప్ చేస్తున్నారు ఈరోజు. మ్యా మ్యాక్సిమం అయితే రోజు ఆటో వస్తుందండి స్కూల్కి. ఈవినింగ్ మా బావగారు డ్రాప్ చేస్తారు వాళ్ళని. సో ఈరోజు టైం మా మామయ్యకి సెట్ అవుతుంది కదా అనేసి మా మామయ్య తీసుకొని వెళ్ళిండ్రు. సో ఇక్కడ పసుపు రాయటం అయిపోతుందండి. ఇప్పుడు ఫస్ట్ మా పెద్ద బిడ్డకి రాసేసిన, సెకండ్గా మా చిన్నదానికి రాస్తున్న, మా చిన్నది కూడా రెడీ చేసుకుంటుంది ఇట్లా ప్యాంట్ పైకి అనుకొని.
సో ఇక్కడ పసుపు అనేది రాస్తున్నా. మా చిన్నత్తగారు వెనుకుందండి, నా వెనుకుంది. అమ్మ వెనకేదో వర్క్ ఉందని అమ్మ అక్కడ చేసుకుంటా ఉంది. ఇప్పుడైతే మా పెద్ద బిడ్డ రాయించుకుని అటు వెళ్ళిపోయింది. ఇప్పుడు చిన్నది వచ్చింది, చిన్నది రాయించుకుంటుంది. ఇక్కడ చిన్నది కూడా గులుగులు అవుతుంది గులుగులు అవుతుంది అని నవ్వుకుంటూ కాలు తీస్తూ ఉంది. ఫ ఇట్లా బ్యాగ్ వేసుకొని మంచిగా ముద్దుగా పొద్దునే రెడీ అయిపోయిండ్రు ట్యూషన్కి వెళ్ళిపోవటానికి. మా అక్క మార్నింగే లేపి లేపి హెడ్ బాత్ అంతా చేపించి బ్రేక్ఫాస్ట్ పెట్టి రెడీ చేసేసిందండి. ఎందుకంటే వాళ్ళకి నైన్కే నైన్ థర్టీకే ఉంది ట్యూషన్ అనేది, ఎందుకంటే లెవెన్ ఓ క్లాక్ వరకు అయిపోతుంది అనేసి. సో మేము పూజకి వెళ్ళే టైం ఆల్మోస్ట్ అటు ఇటుగా అంతే అవుతుంది అనేసి వాళ్ళని ఫాస్ట్గానే పంపించేస్తుంది ట్యూషన్కి. కొంచెం వాళ్ళన్న పూజ టైంకి అందుకుంటారు కదా, టెంపుల్ దగ్గరికి వస్తారు కదా అనేసి. సో ఇప్పుడైతే ఇద్దరు రాయించేసుకున్నారు, బయటకు వెళ్ళిపోయిండ్రు. మా మామయ్య బైక్ తీస్తున్నారు. బైక్ బయట తీయమనంటే మా చిన్న మరిది, లాస్ట్ మరిది తీస్తున్నాడు బండి అనేది. సో ఇక్కడ మళ్ళీ హాయ్ చెప్పి నవ్వుతూ ఉంటారు, నవ్వుతూ ఉన్నారు. సో ఇక్కడ కీస్ అనేది మర్చిపోయి వస్తే మా మామయ్య మా అత్తయ్య పైనుండి కీస్ వేసింది. సో ఇక్కడ మా మరిది లోపలికి లోపల పార్కింగ్లో పార్క్ చేసి ఉంటే బైక్ అనేది తీసుకొస్తున్నాడు బైక్. ఈమె మా వన్నిక వాళ్ళ ఫ్రెండ్ అంటండి. సో మా మామయ్య ఆమెతోటి జోకులు చేస్తూ ఉన్నాడు, happy new year happy new year అని చెప్తా ఉన్నాడు. ఆమెను పిలిచి మరి ఆమె హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి వెళ్తుంది మా మామయ్యకి. మా మామయ్యకి చిన్న పిల్లలంటే ఇష్టం. సో ఇక్కడ మా మరిది బైక్ అనేది తీసి ఇస్తున్నాడు మా మామయ్యకి. బట్ యాక్చువల్గా ఇది మా మామయ్యది కాదండి. సో వెనుకున్న ఫస్ట్ లోపల ఉన్న బైకులు తీయాలంటే ముందు వెనుకున్న బైక్స్ తీయాలి కదా. సో బైక్స్ అనేది తీసి ఇచ్చేసిండ్రు. ఇక్కడ నేను మళ్ళీ మా ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో పూజ కదండి. సో మా అక్క కూడా పూజ చేసేసుకుంది మార్నింగే. సో ఇలా చేసింది పూజ మా అక్క మంచిగా. సో అంతా నేను పైకి వచ్చేసిన, మా బాబు లేచిండని మా అత్తయ్య ఫోన్ చేసి చెప్తే నేను వచ్చి వచ్చి తీసుకొని మా బాబుకి స్నానం అదంతా చేయించేసుకున్నానండి. స్నానం అంతా చేయించేసుకొని ఇది మా అత్తయ్య మా అత్తగారి ఇల్లు అండి. సో ఇక్కడ మా అత్తయ్య కూడా మంచిగా పూజ చేసేసుకుంది, పూజ చేసుకుంది. ఇక్కడ మా బాబు అనేది మంచిగా రెడీ అయిపోయిండు. చూడండి మా బాబు అనేది రెడీ అయిపోయిండు, చూసి నవ్వుతున్నాడు వీడియోలో చూపిస్తూ ఉంటే. సో ఇక్కడ మా చిన్నత్తగారు వాళ్ళ ఇంట్లో వెళ్ళటానికి మా అత్తయ్య కిందకి దిగుతుంది. సో నేను కూడా వెనకనే వెళ్తున్నా. మా అత్తయ్య లాక్ అదంతా వేసిందని. మా హస్బెండ్ మా పాప పడుకొని ఉన్నారు. నైట్ మేము పడుకునేసరికి త్రీ ఓ క్లాక్ అయిందండి, అరౌండ్గా త్రీ ఓ క్లాక్ అయింది. సో కొంచెం మేమంటే లేచినాం కానీ మా హస్బెండ్ మా పాప లేగలేకపోయిండ్రు. సో వాళ్ళు పడుకొని ఉన్నారు. మేము ఇప్పుడు మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాం. మంచి ఒడి బియ్యం అదంతా రెడీగా పెట్టుకుంది. ఇక్కడ తిను మా పెద్ద మరిది అండి, అంటే మా థర్డ్ మరిది, మా చిన్నత్తగారు వాళ్ళ పెద్ద కొడుకున. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తున్నాడు. మేము ఇక్కడ కూర్చున్నాము. మా ఇప్పుడు మా ఆడబిడ్డ పిల్లలు ఇద్దరు వచ్చిండ్రండి. వీళ్ళిద్దరి పేరు అన్విక, అద్విక. మా చిన్న మామకి మా లాస్ట్ మామకి పిల్లలు అంటే మస్తు ఇష్టము. సో పిల్లలు ఉంటే పిల్లలతోటే మ్యాక్సిమం టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళని ఆడిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ బ్యాగ్స్ వేసుకొని వచ్చిండు. మొన్న మా అత్తయ్య మా అత్తయ్య అరుణాచలం అండ్ తిరుపతి వెళ్ళిండ్రండి. సో అక్కడ అందరి పిల్లలకి బ్యాగ్స్ తీసుకొచ్చారు, హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లా వేసుకుంటారని వాళ్ళిద్దరు ఆ హ్యాండ్ బ్యాగ్స్ వేసుకొని వచ్చిండ్రు. తను మా ఆడబిడ్డ అండి, మా పెద్ద ఆడబిడ్డ.
సో మొన్న లాస్ట్ వీడియోలో మీకు థర్టీ ఫస్ట్ నైట్ వీడియో చూపించింది మా చిన్న ఆడబిడ్డ, తిని మా పెద్ద ఆడబిడ్డ. సో ఇక్కడ మా ఆడబిడ్డకి పసుపు రాయటానికి పిలిస్తే మా చిన్నత్తగారు మా ఆడబిడ్డ కూడా వెళ్తుంది. బ్యాగ్స్ అనేవి సెట్ చేసి వెళ్తుంది. ఆ బ్యాగ్ ఆ చిన్నదైతే బ్యాగ్ అనేది ఇడుస్తూనే లేదు అసలు, అట్లనే పెట్టుకొని ఆడుతూ ఉంది ఆడుతూ ఉంది. సో ఇట్లా కూర్చొని ఉన్నారండి. మా అత్తయ్య ఆల్రెడీ రాపించుకొని వచ్చేసింది. కానీ మా చిన్న ఆడబిడ్డ కూడా వచ్చింది ఇప్పుడే. ఇక్కడ మా బాబుతోటి ఆడుతున్నాడు మా మామయ్య మంచిగా. సో వన్ బై వన్ ఆడ ఇది పసుపు అనేది రాపించుకుంటూనే ఉన్నారు. ఇక్కడ మా మామయ్య చిన్న పిల్లలతో ఆడుతూ ఉన్నాడు. వాళ్ళ బ్యాగ్స్ తీసుకొని వాళ్ళని ఏడిపిస్తూ ఉన్నాడు మా మామయ్య, మంచిగా వేస్తున్నాడు. ఈ లోపల మా ఆడబిడ్డ కూడా వచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంది వాళ్ళకి. చిన్న ఆడబిడ్డ వచ్చి వాళ్ళు చెప్తూనే లేరు అసలు, నిదట్లో లేచినట్టున్నారు పాపము. మా మామయ్య పైన కూర్చోబెట్టిండు. పైన కూర్చోబెట్టి ఇట్లా వాళ్ళ ముఖం మీద ఇట్లా వేసుకుంటూ నవ్విపిస్తూ అనేసి అన్నాడు. నవ్విపిస్తూ ఉంటే మా అత్తయ్య ఏమైనా తింటారా ఏంటి అనేసి అడుగుతూ ఉంది మా చిన్నత్తగారు పిల్లల్ని. సో వాళ్ళు ఇట్లా కూర్చొని ఉంటా ఉంటే మా అత్తయ్య, మా చిన్నత్త, నేను, మా ఆడబిడ్డ, మా మామ అందరం ముచ్చట్లు పెట్టుకున్నాం కాసేపు. సో ఇక టైం అనేది అవుతుందండి టెంపుల్కి వెళ్ళటానికి. సో మేము అన్నీ మాకు టెంపుల్ తీసుకెళ్ళాల్సినవి అన్నీ తీసుకుంటా మా ముందు మా మరిది, మా లాస్ట్ మరిది అండ్ మా మామయ్య వడి బియ్యం అనే జబ్బలు పట్టుకొని వెళ్తున్నారు. వెనక మా చి మా అత్తగారు వస్తున్నారు. ఇక్కడ మా చిన్న ఆడబిడ్డ వెళ్తూనే ఉందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి టెంపుల్. ఇక మా లాస్ట్ మరిది ఈయననే వీడియో తీస్తున్నట్టు తలకాయ పట్టుకున్నాడు. ఇక్కడ మా చిన్న ఆడబిడ్డ ఏమో నవ్వుతూ ఉంది. సో ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసినామండి. లోపలికైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఇదే అండి మా అంకాలమ్మ టెంపుల్. మేము ఏ ఈవెంట్ చేసినా మ్యాక్సిమం ఇక్కడే మొక్కుకుంటాము, దండం పెట్టుకుంటాం. ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకున్నాకనే ఆ ఈవెంట్ అనేది స్టార్ట్ చేస్తామండి మ్యాక్సిమం ఏదైనా కూడా. ఇది మా ఇంటికి ఒక టెన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఉంటుందండి, ఎక్కువ దూరం కూడా కాదు. ఇక్కడికైతే వచ్చేసినాం మేము. ఇక్కడికైతే వచ్చేసినాము. ఇక్కడ ఇది ఇప్పుడు మేము వెళ్ళేసరికి పూజ అనేది స్టార్ట్ అయ్యి వేరే వాళ్ళు వచ్చి పూజ చేయించుకుంటున్నారండి. ఇక్కడ హారతి అనేది కూడా ఉంది కదా. సో ఇక్కడైతే దండం పెట్టుకొని మేము ప్రదక్షిణాలు చేద్దాం అనేసి అనుకుంటున్నాము. ఇక్కడైతే మంచిగా అమ్మవారిని అలంకరించారు. మా అత్తగారు వాళ్ళు లాస్ట్ నైట్ లాస్ట్ డేనే లాస్ట్ నైటే వచ్చి చీర అనేది ఇచ్చారండి. వన్ డే ముందే ఇవ్వాలంట చీర అనేది. అమ్మవారికి వన్ డే ముందు ఇస్తేనే చీర అనేది కట్టించి రెడీగా పెడతారంట వడిబియ్యం పోయటానికి. సో ఇక్కడ అనేది నేను ప్రదక్షిణాలు అనేది స్టార్ట్ చేస్తున్నానండి. సో ఇక్కడ ప్రదక్షిణాలు అనేది చేస్తున్నాము. ఇక్కడ అమ్మవారిని చూడండి ఎంత మంచిగా ఉన్నారో, ఎంత కలగున్నారో అమ్మవారు అనేది. ఇప్పుడైతే హారతి అనేది ఇస్తున్నారండి.
సో నేను అప్పటికి ప్రదక్షిణలు అనేది చేయలేదండి. ఇప్పుడు మా చిన్న ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ వచ్చింది. మా మామయ్య మేము అందరం కలిసి ప్రదక్షిణాలు అనేది చేస్తున్నామండి. ఇక్కడ మా పెద్ద మా అత్తయ్య కూడా ఇక్కడ దండం పెట్టుకొని ప్రదక్షిణాలు అనేది చేస్తుంది. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళిపోయినామండి. ఒడిబియ్యం అనేది ఇచ్చేసినాం మేము. ఒడిబియ్యం అనేది ఇస్తే ఒడిబియ్యం పోయటానికి మన లోపలికి ఎలో చేయరట. అక్కడ పంతులే పోస్తాడంట ఒడిబియ్యం అనేది అమ్మవారికి. ఇక్కడ ఇక్కడ ఒడిబియ్యం అనేది పోస్తున్నారు అమ్మవారికి. ఇక ఇప్పుడైతే హారతి టైం అవుతుందండి. అందరు హారతిని చూసుకుంటూ అమ్మవారిని వీక్షించుకుంటూ ఈ జనవరి ఫస్ట్ అనేది మాకు చాలా గుర్తుండిపోతుందండి. సో ఇప్పుడైతే హారతి ఇవ్వటం అయిపోయింది. ఇక్కడ అందరం దండం పెట్టుకొని హారతి అనేది తీసుకొని మా అత్తయ్య ఇక్కడ మేమందరం కూర్చున్నాము. మా ఆడబిడ్డ, మా చిన్న ఆడబిడ్డ, ఈ లోపల మా పెద్ద బిడ్డ చిన్న బిడ్డ కూడా ట్యూషన్ నుండి వచ్చేసిండ్రు. మా బావగారు తీసుకొని వచ్చేసిండ్రు. ఇక్కడ మా పెద్ద I mean మా పెద్ద మామయ్య వాళ్ళు అందరు మా చిన్నత్తయ్య కొంతమందిని ఇన్వైట్ చేసిందండి. ఇక్కడ మా చిన్నత్త కూడా వచ్చేసేసింది. ఇగోండి మా చిన్నత్త, మా పెద్దత్త అందరు రెడీగా మంచిగా కూర్చున్నారు ఇక్కడ. ఇక్కడ మా చిన్నత్త వాయనాలు ఇస్తుంది, తాంబూలం సారీ తాంబూలం ఇస్తుంది. సో అందరికీ తాంబూలం ఇస్తుంది. ఇక్కడ మా చిన్నత్త పులిహోర, శనగలు అవన్నీ చేసుకొని వచ్చిందండి. ఇంట్లోనే స్వీట్ అదంతా చేసుకొని వచ్చింది. ఇక్కడ అందరికీ తాంబూలం అనేది ఇచ్చుకుంటా మా రెండో అత్తయ్య అక్కడ తాంబూలాలు అనేది అరేంజ్ చేస్తుందండి ఆ ప్లేట్స్లో ఇవ్వటానికి. ఇక్కడ మా ఆడబిడ్డ సోంపు అదంతా పెడుతుంది ఆ తాంబూలాలలో. సో ఇట్లా పెడుతుండగా మా అత్తయ్య ఇన్వైట్ చేసిన వాళ్ళు కూడా వస్తున్నారండి తాంబూలం తీసుకోవడానికి ఇక్కడ. సో ఇక్కడ అందరు మంచిగా కూర్చున్నాక ఇక్కడ చూ మా పిల్లలందరూ మంచిగా ఆడుతున్నారు గుళ్ళల్లో. ఇక్కడ మా మామయ్య హెల్ప్ చేస్తున్నాడు మా అత్తయ్యకి. ఇక్కడ అంతా పెట్టినాక పులి తాంబూలాలతో పాటు పులిహార, శనగలు, స్వీట్ అన్నీ మా అత్తయ్య ప్లేట్స్లో అరేంజ్ చేసి ఇస్తుంటే మా రెండో అత్తయ్య మా చిన్న అత్తయ్య ఇచ్చేస్తూ ఉంది. ఇక్కడ అందరూ కూర్చొని మంచిగా పులిహార, ఇక్కడ మా మామ, మా పెద్ద మామ, మా ఇంకొక మామ వాళ్ళ రిలేటివ్స్ అవుతారండి, వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇక్కడ అందరం కూర్చొని మంచిగా పులిహార దేవుడి ప్రసాదాన్ని అనేది ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాము మేము. సో ఇక్కడ మా పిల్లలందరూ ఆడుతూ ఉన్నారు మంచిగా టైంపాస్ చేసుకుంటూ. అక్కడ ఆడుతూ ఉంటే అందరం ప్రసాదాలు తినుకుంటా కొంచెం అమ్మవారిని స్మరించుకుంటూ కూర్చున్నామండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాం. సో ఈ లోపల మా పాప లేచిందని మా హస్బెండ్ ఫోన్ చేస్తే నేను అనేది ఇంటికి వెళ్ళిపోతున్నాను అండి రిటర్న్. సో ఇదే అండి మేము ఇంటికి వెళ్ళే రూట్. సో ఇక్కడ మా పైకి వెళ్తున్నానండి నేను. అన్ అప్పటికే మా చిన్న మా ఆడబిడ్డ చిన్న ఆడబిడ్డ వచ్చేసిందండి ఇంటి ఇంటికి. సో ఇక్కడైతే ఆఫ్టర్నూన్ మంచిగా మా అత్తయ్య పన్నీర్ అండ్ బగారా రైస్ మంచిగా ఎమ్మి ఎమ్మిగా చేసింది, తినేసినాం. సో ఇప్పుడైతే మా ఆడబిడ్డ వెళ్ళిపోతుందండి ఇంటికి. సో మా ఆడబిడ్డ వెళ్ళిపోయిన ఒక హాఫ్ అన్ అవర్కే మేము కూడా ఇంటికి అనేది వెళ్ళిపోయినామండి.
సో వీళ్ళు వెళ్ళిపోయిన హాఫ్ అన్ అవర్కే మేము కూడా స్టార్ట్ అయిపోయినామండి.
సో వాళ్ళు వెళ్ళేంత వరకు ఉందాం, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేద్దాం అనేసి మేము కూడా వాళ్ళు వెళ్ళేంత వరకు ఉన్నాం కొంచెము కొంచెం.
సో ఇక్కడ వీళ్ళ హస్బెండ్ అనేది షూస్ అనేది వేస్తున్నారు, మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్ అని వాళ్ళ పిల్లలకి షూస్ అనేది వేస్తున్నారు. సో ఇప్పుడైతే వీళ్ళు కిందకి దిగి వెళ్ళిపోతున్నారండి. సో మా ఆడబిడ్డ మాకు బాయ్ చెప్తుంది. సో మా అత్తయ్య మరి మేము ఇంటికి వెళ్ళాక ఏం వండుకుంటాం అనేసి మాకు బాక్స్ ప్యాక్ చేస్తుందండి. సో ఇప్పుడైతే పిల్లలు కింద దిగుకుంటూ బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. సో ఇట్లాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, కుకింగ్ కుకింగ్ వీడియోస్ కోసం CHIVYA'S WORLD YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. Love you all, thank you, bye.